పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీని మొత్తం ఒకేసారి జైల్లో వేస్తారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే అలాగని చెప్పి పెద్దిరెడ్డి గారు రామచంద్ర గారు ఏం తక్కువ వ్యక్తి ఏం కాదు. ఆయన న్యాయపరంగా ఎలా ఎదుర్కోవాలో తెలుసు. ఎందుకంటే మొన్న మిథున్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆయన సుప్రీంకోర్టు రక్షణతో ఆయన సుప్రీంకోర్టు వరకు తన ముందస్తు బెయిల్ కోసం ఆయన పోరాటం చేసిన తీరు చూస్తే అర్థమవుతుంది పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఎంత బలంగా ఉన్నారు అనేది. నిజంగా ఇప్పుడు తాజాగా ఈ అటవీ భూముల వ్యవహారానికి సంబంధించి పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులందరి మీద ఆ పేర్ల మీద ఆ భూములు ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా కుటుంబ సభ్యుల్ని జైలుకి ఒకేసారి పంపించాలనే వ్యూహం రచించింది కూటమి ప్రభుత్వం చర్చ అయితే నడుస్తుంది. వైసీపీలో కీలక నేత ఒక రకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబాన్ని చిక్కిల్లో పడేయడం ద్వారా రాయలసీమ రాజకీయంలో పట్టు సాధించాలి అనే ఒక వ్యూహాత్మక ఎత్తుగడ అయితే వేస్తుందట కూటమి ప్రభుత్వం. అందుకే పెద్దిరెడ్డి కుటుంబంలో ప్రతి ఒక్కరిపై ఏదో ఒక కేసు నమోదు చేసేలా పావులు కదుపుతున్నారట. ఇప్పటికే పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, సోదరుడు ద్వారకానాథ్ రెడ్డిపై కేసులు నమోదయ్యాయి. కుటుంబంలోని కొందరు మహిళలను కూడా నిందితుల జాబితాలో చేర్చారంటున్నారు. దీంతో ఏ క్షణమైనా వారిని అరెస్ట్ చేయొచ్చు అనే టాక్ అయితే వినిపిస్తుంది. అంతేకాదు, పెద్దిరెడ్డి కుటుంబంపై కేసులను ముఖ్యమంత్రి Chandrababu, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్, మంత్రి నారా Lokesh స్వయంగా పర్యవేక్షిస్తున్నారట. దీనికి కారణం అప్పట్లో గొడవ జరిగింది కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు Chandrababu నాయుడు గారు అప్పుడు వాళ్ళ మీద జరిగిన దాడి, ఒకరినొకరు దాడి చేసుకున్న సందర్భం ఏదైతే ఉందో ఒక రకంగా ప్రతీకారమే ప్రతీది. అప్పుడు గుర్తుపెట్టుకున్నారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సంగతి చూస్తామన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్నారు అనేది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరిదే ఒకటే జిల్లా, Chandrababu నాయుడు గారిది, పెద్దిరెడ్డి గారిది. Chandrababu కు ధీటుగా రాజకీయాలు చేస్తున్న పెద్దిరెడ్డి గత ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేశారు. ముఖ్యమంత్రి Chandrababu, ఆయన బావమర్ది బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం, హిందూపురం నియోజకవర్గాల్లో వారికి ఓటమి రుచి చూపించాలని చెప్పి ఊవిళ్ళూరారు ఆయన. కానీ మారిన రాజకీయ పరిస్థితుల్లో పెద్దిరెడ్డి తన సొంత నియోజకవర్గంలోనే అడుగు పెట్టలేని పరిస్థితి ఎదుర్కొన్నారు. పెద్దిరెడ్డి పుంగనూరు ఎమ్మెల్యేగా ఉంటే ఆయన సోదరుడు తంబళ్ళపల్లె ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వీరిద్దరూ ప్రస్తుతం తమ నియోజకవర్గాలకు ఏడాదిగా దూరంగా ఉన్నారట. మరోవైపు పెద్దిరెడ్డి, ఆయన సోదరుడు, ఇతర కుటుంబ సభ్యులపై కూడా అటవీ భూముల ఆక్రమణ కేసులు నమోదయ్యాయి. పెద్దిరెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ కత్తి వేలాడుతుంది. ఈ కేసులో ఆయనకు అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పిస్తుంది. ప్రస్తుతం ప్రభుత్వం సుప్రీంలో న్యాయ పోరాటం ద్వారా మిథున్ రెడ్డి అరెస్టులకు పావులు కదుపుతోంది అని కూడా చెప్పుకొస్తున్నారు. ఈ కేసును ముఖ్యమంత్రి Chandrababu స్వయంగా పర్యవేక్షిస్తున్నారట. లిక్కర్ స్కామ్లో వైసీపీలో బిగ్ బాస్ ప్రమేయం ఉందనే అనుమానంతోనే ప్రభుత్వాధినేత స్వయంగా రంగంలోకి దిగి రోజు కేసు దర్యాప్తు చేస్తున్నారు అనేదైతే ఒక సమాచారం. దీంతో మిథున్ రెడ్డికి ఎక్కువ కాలం రక్షణ ఉండకపోవచ్చు అనే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. మరోవైపు డిప్యూటీ సీఎం Pawan ప్రత్యక్ష పర్యవేక్షణతో పెద్దిరెడ్డిపై అటవీ శాఖ కేసు నమోదు చేసింది అనేది, పోలీసులు కేసులు కన్నా అటవీ కేసులు పగడ్బందీగా ఉంటాయనే ప్రచారంతో సీనియర్ నేత పెద్దిరెడ్డికి ఇక్కట్లు తప్పవు అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా పెద్దిరెడ్డి కుటుంబాన్ని చిక్కుల్లో పడేయడంలో అయితే మాత్రం ఆ రాజకీయాలు అయితే మాత్రం Chandrababu నాయుడు గారు సక్సెస్ అయ్యారు అనేది రాయలసీమలో వినిపిస్తున్న టాకు. ఇక నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతారు, పెద్దిరెడ్డి కుటుంబంలో ఎవరెవరి మీద అయితే కేసులు నమోదు చేశారో వాళ్ళందరినీ ఏదో విధంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించాలి అనే ఆలోచనతో అయితే రాజకీయ వ్యూహం అయితే నడుస్తుందట. మరి ఫైనల్గా ఏం జరుగుద్దో చూడాలి.